Hi viewers, welcome to Telugu Wallet. బుల్లితెరపై top reality show అయిన బిగ్ బాస్ సీజన్ 9లో ఎలిమినేషన్స్, నామినేషన్స్ అనేవి కామన్. కానీ ఈసారి ఎలిమినేషన్ అయితే ఊహించని విధంగా జరిగింది. మొత్తం 15 మంది కంటెస్టెంట్లతో ప్రారంభమైన ఈ షోలో 6 కంటెస్టెంట్స్ అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చారు. ఇక ఇప్పటి వరకు శ్రష్టి వర్మ, మర్యాద మనీష్, హరిత హరీష్, ప్రియా, ఫ్లోరా, శ్రీజ, రమ్య, భరణి, సో వీళ్ళు ఎలిమినేట్ అయిపోయి మళ్ళీ భరణి అయితే ఎంట్రీ ఇచ్చారు. అయితే ఇక ఇప్పుడు హౌస్లో మరో ఎలిమినేషన్ జరిగింది. ఫైర్ బ్రాండ్గా హౌస్లోకి అడుగుపెట్టిన దివ్వెల మాధురి కేవలం 3 వారాల్లో బయటకు వచ్చేసింది. ఈ వారం గౌరవ్ అండ్ మాధురి డేంజర్ జోన్లో ఉన్నారనమాట. అయితే గౌరవ్ ఎలిమినేట్ అవుతారని చాలామంది అనుకున్నారు, కానీ ఊహించని విధంగా మాధురి ఎలిమినేట్ అయిపోయింది. బయటకు వచ్చిన తర్వాత కూడా బిగ్ బాస్ జర్నీ ఏవి చూసి చాలా ఎమోషనల్ అయింది. మాధురి ఎలిమినేట్ కావడంతో తనూజ కూడా కన్నీళ్ళు పెట్టుకుంది. ఇక స్టేజ్ పైకి వచ్చాక ఒక్కో కంటెస్టెంట్ గురించి చెప్పుకొచ్చింది మాధురి. బయట ఉన్నప్పుడు తనూజ మాస్క్తో ఆడుతుంది అనుకున్నానని, కానీ తను తనలాగే ఆడుతుంది, తను చాలా స్వీట్ అంటూ కంటతడి పెట్టుకుంది. దీంతో ఏడవనన్నావు, నేను ఏడవట్లేదు అంటూ తనూజ కూడా ఎమోషనల్ అయిపోయింది. పవన్ చాలా స్వీట్ అండ్ క్యూట్ బాయ్ అని చెప్పింది. ఇక భరణికి ముళ్ళిస్తూ 100% ఫేక్ ఎవరైనా ఉన్నారు అంటే మాస్క్తో భరణి అని, అందరినీ వెన్నుపోటు పొడుస్తారని చెప్పింది. ఆ తర్వాత దివ్యకు ముళ్ళిస్తూ తన గేమ్ కంటే పక్క వాళ్ళ గేమ్ పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడుతుంది, పక్క వాళ్ళ గేమ్ ఎక్కువ ఆడటానికి ట్రై చేస్తూ ఉంటుందని చెప్పింది. ఇక వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చిన మాధురి మొదటి రోజునే పెద్ద రచ్చ చేసింది కదా. ఆ గొడవలు అన్న సంగతి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. బట్ ఆ తర్వాత తన మాట తీరు మార్చుకోవాలని nagarjuna హెచ్చరించడంతో ఇప్పుడిప్పుడే తన ఆట తీరు సైతం మార్చేసింది. బట్ మొదట్లో గొడవలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్న మాధురి ఆ తర్వాత తన ఆట మాట తీరుతో జనాలకు దగ్గరైంది. అయితే దాదాపు 3 వారాలు ఇంట్లో ఉన్న మాధురి సుమారుగా 1,20,000 రూపాయలు అందుకున్నట్లు సమాచారం.